పేలుళ్ల కుట్రకోణం కేసులో NIA దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటి వరకు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు అధికారులు, దర్యాప్తు బృందాలు. అయితే పోలీసుల అదుపులో సిరాజ్, సమీర్తో పాటు వరంగల్ కి చెందిన ఫర్హాన్ కూడా ఉన్నారు. సిరాజ్ ఆదేశాలతో కాజీపేటలోని మరో యువకుణ్ణి కలిసిన ఫర్హాన్, దీనికి సంబంధించి ఫర్హాన్ని కూడా ప్రస్తుతం NIA అధికారులు అనుమానితుల జాబితాలో ప్రస్తుతం ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే వీరిరువురి మధ్య ఆన్లైన్ చాటింగ్ ని పోలీసులు రిట్రీవ్ చేసే పనిలో పడ్డట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన టీంని కూడా సిద్ధం చేశారు అని తెలుస్తోంది. ఫర్హాన్ కి సిరాజ్ ఏమేం సమాధానాలు ఇచ్చాడు, ఎటువంటి చాటింగ్ జరిగింది అనే కోణంలో ప్రస్తుతం ఆ డేటాని రిట్రీవ్ చేసే పనిలో పడ్డట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్.
ఎస్, పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశవ్యాప్తంగా పలు చోట్ల బ్లాస్ట్లకు, స్లీపర్ సెల్స్తో పాటు పలువురు ఉగ్రవాద కార్యకలాపాలకు ఆకర్షితులైనటువంటి వారు కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ని ఛేదించినటువంటి తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్తో పాటు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. ఇక వీరిని వీరి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత మరికొంతమందిని, అంటే మరొక ఇద్దరిని నిన్న జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు, ఎన్ఐఏ అధికారులు కూడా రంగంలో దిగి కేసులో వారిని సైతము అదుపులో తీసుకున్నారు. మొత్తం ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి నలుగురిని అదుపులో తీసుకున్నారు. అందులో మెయిన్ కీలక పాత్ర పోషించినటువంటి సిరాజ్ అనేటువంటి వ్యక్తితో పాటు హైదరాబాద్ బోయగూడ చెందినటువంటి సమీర్, వీరిద్దరిని అదుపులో తీసుకొని ఐదు రోజులు ఆరు రోజుల పాటు కస్టడీలో తీసుకొని విచారించిన నేపథ్యంలో అనేక కీలక అంశాలు కూడా అటు జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులతో పాటు మరోవైపు కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు కూడా కొన్ని ఆధారాలు సేకరించారు. ఇందులో భాగంగానే వీరిచ్చినటువంటి ఆదేశాలు, వారిచ్చినటువంటి మొబైల్లో చాటింగ్, అదేవిధంగా వీటికి సంబంధించిన స్నాప్చాటు, వాట్సాప్ డేటా ఆధారంగా నిన్న ఇద్దరిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వరంగల్ కాజీపేట చెందినటువంటి ఫర్హాన్తో పాటు మరొక ఇద్దరిని మరొక వ్యక్తిని కూడా అదుపులో తీసుకొని ఎన్ఐఏ అధికారులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. వీరు ఇంకా ఎవరెవరితో టచ్లో ఉన్నారు, మొత్తం అహీమ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం, అదేవిధంగా మ్యాజిక్ లాంతర్ అనేటువంటి ఒక సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఒక ఖాతాని ఓపెన్ చేసి ఆ ఖాతా ద్వారా మొత్తం పన్నెండు మంది సభ్యులు ఆ గ్రూప్లో చేరుకొని మొత్తం వీరందరూ కూడా ఉగ్రవాద కార్యకలాపాలు కొనసాగించారు.
Okay,
మొత్తం ఐదు ప్లేసెస్లో బ్లాస్ట్లకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబైతో పాటు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు ప్లేసెస్లో రెక్కీ నిర్వహించారట్లు కూడా జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు కూడా ఆధారాలు సేకరించారు. వీరిని కస్టడీలో తీసుకొని విచారిస్తే ఇంకా మరికొన్ని పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు మాత్రం ఆరా తీస్తున్నారు. ధనలక్ష్మి.
thank you Sunil.